శంకరపట్నం మండల కేంద్రంలో గోరక్ష సమితి రాష్ట్ర అధ్యక్షులు మండల భూపాల్ విలేకరుల సమావేశం నిర్వహించారు. పరిధిలోని మొలంగూరు గ్రామంలో నిరుపేద కుటుంబానికి చెందిన గాజుల పద్మ గోమాతను దొంగలించి హతమార్చిన నిందితుల్ని శిక్షించాలని అన్నారు. ఈ సమావేశంలో జాతీయ అధ్యక్షుడు R H P Giridharlal, district president Sampath మీడియాతో మాట్లాడారు.
गौ माता राष्ट्रीय हिंदू परिषद गौरक्षा जातीय अध्यक्ष, मेरा नाम गिरधारी लाल है। ये करीमनगर जिला केशापट्टनम शंकरापट्टनम मंडलम मुलंगूर विलेज के अंदर रात में तीन बजे एक तारीख के दिन रात में तीन चोर आके एक अपनी गौ माता को, जो गर्भवती गौ माता थी, जिसे खूंटा के साथ उखाड़ के लेके जाके उनकी बुरी तरह से उनकी हत्या कर दी गई और उसके टुकड़े करके कहीं एक बड़े से बॉल में जाके डाल दिया गया। इस तरह का जो व्यवहार जो ये लोग करते हैं, मैं यहाँ की पुलिस प्रशासन से, यहाँ की गवर्नमेंट से मैं अपील करता हूँ कि ऐसे आरोपियों को कड़ी से कड़ी सजा दें और कड़ा से कड़ा इन लोगों के ऊपर एक चैन खींच के रखें कि भविष्य में ऐसा कोई भी आदमी ऐसा काम करना चाहता है तो वो सौ बार सोचेगा कि इससे पहले ऐसा एक कांड हुआ था, उसके साथ कौन सा बर्ताव किया गया था, वो हमारे साथ होगा। इसी इसी तरह ये पूरे भारतवर्ष के अंदर जहाँ कहीं भी इस तरह का जो कार्य होता है, सभी गवर्नमेंट से मेरा अपील है कि ऐसे लोगों को कड़ी से कड़ी सजा दें। और यहाँ पर भी छोटे छोटे जगह पर हम लोग देखते हैं कि घर चोरी से बहुत से लोग काटते भी हैं, जैसे कि हमें दिखता नहीं है, जब हमें दिखता है तो हम रुकते नहीं हैं। और मैं यहाँ की सरकार से और यहाँ के पुलिस प्रशासन से मैं अपील करता हूँ कि जितना जल्दी हो सके इस आरोपियों को कड़ी से कड़ी सजा दिलाएं और इनको सख्त से सख्त कार्रवाई करें। जय श्री राम, जय गौ माता की, जय जय भारत,
జై శ్రీరామ్.
जय श्री राम।
నేను రాష్ట్రీయ హిందూ పరిషత్ నుంచి, నా పేరు మండల భూపా, నేను రాష్ట్రీయ హిందూ పరిషత్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. ఈరోజు మొలంగూరులో వచ్చేసి గాజుల కుమార్ అనే రైతు దగ్గర యొక్క పెంపుడు జంతువు గోమాతను వచ్చేసి గోమాతను వచ్చేసి రాత్రి సుమారు అర్ధరాత్రి పూట ఒక ముగ్గురు దుండగులు వచ్చేసి దాన్ని ఎత్తుకు వెళ్ళడము, అతి క్రూరంగా దాన్ని కట్ చేసేసి కుక్కలకు వేయడం లాంటి అతి క్రూరమైన వ్యవస్థను ఈ యొక్క ప్రజల్లో భయభ్రాంతులు తీసుకొచ్చే విధంగా చేయడం జరిగింది. దీనిపై ఆ యొక్క రైతు కుటుంబంతో మేమందరము వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. దానికి స్థానిక పోలీస్ వారు కూడా సహకరిస్తామని చెప్పడం కూడా జరిగింది. కానీ దోషిని ఇట్లాంటి క్రూరమైన వ్యవస్థ చేస్తూ సమాజంలో ఇంత భయభ్రాంతులు చేసే ఈ యొక్క వ్యక్తి, అలాగే వారి ఇంటి మీదకి దాడికి వెళ్ళి వాళ్ళను కూడా భయభ్రాంతులు చేశారు. కాబట్టి అతనిపై హత్యా నేరం కింద కేసును బుక్ చేస్తూ నాన్ బెయిలబుల్ కేసు ఇష్యూ చేయాల్సిందిగా, అలాగే గోవులను వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ చట్ట ప్రకారము గోహత్య సెక్షన్ టెన్ ప్రకారంగా గోవును క్రూరంగా హింసించిన వారిని కూడా నాన్ బెయిలబుల్ కేసుతో వారిని జ్యుడిషియల్లో ఉంచే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చట్టరీత్యా అతనిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. భవిష్యత్తులో ఇతనిపై నిఘా పెట్టవలసిందిగా, ఇట్లాంటి కార్యాచరణ చేస్తున్న వీరిని సమాజంలో బైండ్ ఓవర్ చేయవలసిందిగా, రేపు భవిష్యత్తులో వారి కుటుంబాలకు ఇప్పుడు ఈ దాడి జరిగిన కుటుంబాలను ఏ విధమైన ఇబ్బందులు కలిగించినా కూడా వాటికి పూర్తి బాధ్యత వీరి మీదనే ఉంటుంది. దీన్ని సంఘంలో ప్రతి ఒక్కరు గుర్తించాల్సిందిగా కోరుతూ, అలాగే ఇట్లాంటి క్రూర క్రూర చర్యలు చేసే ఏ యొక్క దుండగుడినైనా కూడా రాష్ట్రీయ హిందూ పరిషత్ వదిలే ప్రసక్తి ఉండదు. కావున చట్టాన్ని మేము దృష్టిలో పెట్టుకొని చట్ట ప్రకారంగా నడుస్తున్నాం కదా అని చెప్పేసి మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే భవిష్యత్ కార్యాచరణలో మీకు తగిన గుణపాఠం చెప్తాం. కాబట్టి తస్మత్ ఈ యొక్క మత విద్వేషాలను రేపి సమాజంలో చిచ్చు పెట్టే ఈ యొక్క వ్యవస్థలో ఉన్న వీళ్ళందరికీ వచ్చేసి చట్ట ప్రకారము పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, జ్యుడిషియరీ కానీ, మిగతా ఈ వ్యవస్థ కానీ సానుకూలంగా స్పందించి వారిని అరికట్టవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్, జై గోమాత.
జై జై గోమాత.